హాయ్ ఫ్రెండ్స్, PAYZO యాప్లో మనకి ఎన్ని స్క్రాచ్ కార్డ్స్ వచ్చాయో చూడండి ఒకసారి. అయితే ఈ స్క్రాచ్ కార్డ్ కంటే ముందు అమౌంట్ ఉంది, ఇక్కడ టెన్ రూపీస్ ఉంది, ఒకసారి చూడండి, టెన్ రూపీస్ ఉంది. ఇప్పుడు మనం ఆ స్క్రాచ్ కార్డ్ ద్వారా ఎంత సంపాదిస్తాం అనేది చూపిస్తా. ఎవరైనా మీరు నా యొక్క ప్రోమో కోడ్ వాడి యాప్ని డౌన్లోడ్ చేసుకుని నా ప్రోమో కోడ్ వాడితే మీకు ఐదు వందల రూపాయలకే వస్తుంది. పైన చూడండి, my promo code ఉంది five double one five B F forty two. ఇది అనేది మీరు వాడండి. వాడితే మీకు ఐదు వందలకే సబ్స్క్రిప్షన్ ఇస్తారు. మీ యొక్క ఆదాయం సంపాదించుకోవడానికి బాగుంటుంది. ఇది వాడకపోతే ఏంటంటే థౌజండ్ రూపీస్కి వస్తుందన్నమాట. ఈ PAYZO యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనకి ప్రోమో కోడ్ అడిగిన దగ్గర దీన్ని వాడితే మీకు బెనిఫిట్స్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం స్క్రాచ్ కార్డులలోకి వచ్చేద్దాం. ఇక్కడ చూశారు కదా, ఇవన్నీ అనేది మన దాంట్లో అవైలబుల్గా ఉన్నవి. ఓకే, మీకు బ్యాక్ వచ్చేసి నా స్క్రాచ్ కార్డ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ అంటే నేను ఒక టూ డేస్ మొత్తం కలిపి మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇందా మీరు చూశారు కదా నా అమౌంట్ ఎంత ఉంది అనేది, టెన్ రూపీస్ అనేది ఉన్నది. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నా, టెన్ రూపీస్ ఫైవ్ పైసా. ఇవన్నీ కానీ మీకు ఓపెన్ చేసి చూపిస్తా మొత్తం. తర్వాత మీకు ఎంత అమౌంట్ యాడ్ అవుతుందో చూపిస్తా. హండ్రెడ్ రూపీస్ అయిన తర్వాత విత్డ్రాల్ వస్తుంది. ఒకసారి చూడండి. ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నా, థర్టీ పైసా వచ్చింది. ఓకే, కమాన్. ఓకే, తర్వాత second box twenty two paisa, third box thirty six paisa, ఇంకోటి ట్వంటీ వన్ పైసా, ఇంకోటి సెవెంటీన్ పైసా, ఇంకోటి నైన్టీన్ పైసా, ఇంకోటి థర్టీ సెవెన్ పైసా. ఇప్పుడు మీరు మళ్ళీ అవి కూడా ఓపెన్ చేస్తా. ఇప్పుడు మనకి యాడ్ అయిందో లేదో చూసుకోండి ఒకసారి. ఇందా టెన్ ఉంది కదా, ఇప్పుడు లెవెన్ ఎయిటీ సెవెన్ అయింది కదా. ఓకే, మళ్ళీ బ్యాక్ వచ్చేసిన, మళ్ళీ ఇంకేదో ఒకటి ఓపెన్ చేస్తున్నా ఉంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. Eighteen paisa. Okay, claim. Next twenty paisa. Okay, next next eighteen paisa. ఇవన్నీ నాకు టూ డేస్ క్రితాన్ని టూ డేస్ యాడ్ చేసి ఉంచాను అనమాట. మీకోసం వీడియో రూపంలో మొత్తం చూపించడం కోసం నేను ఇలా స్టోర్ చేసి ఉంచాను అనమాట. ఇది జెన్యునా కాదని మీకు తెలియాలి కదా. థర్టీ టూ పైసా. ఇది చాలా సరదాగా ఉంటుందండి గేమ్ ఆడటానికి కూడా. నైన్టీన్ పైసా గేమ్ అనేది మనం ఒకసారి సబ్స్క్రిప్షన్ చేసుకుంది, ఇప్పటికీ కూడా రెండు వేల పైగా మేము తీసేసుకున్నాం. ఇది ట్వంటీ పైసా వచ్చింది.
ఓకే, ఇది లెవెన్ పైసా వచ్చింది. ఎవరైనా కనుక మీ ప్రోమో కోడ్తో డౌన్లోడ్ అయితే మాత్రం మీకు డెబ్బై రూపాయలకి పైగా మీకు ఒక స్క్రాచ్ కార్డు వస్తుంది. వాళ్ళకు కూడా ఒక స్క్రాచ్ కార్డ్స్ వస్తుంటుంది, ఫార్టీ ఫైవ్ పైసా. తర్వాత నైట్కి వచ్చేసి ఇంకో స్క్రాచ్ కార్డు వస్తుంది. దాంట్లో ఏంటంటే ఫార్టీ రూపీస్ దాకా వస్తుంది. మినిమంగా మీకైతే హండ్రెడ్ నుంచి వన్ టెన్ దాకా ఒక మీ యొక్క ప్రోమో కోడ్ వాడితే మీకు వస్తుందన్నమాట. మీ ప్రోమో కోడ్ వాడినందుకు కూడా వాళ్ళకు కూడా ఒక సెవెంటీ రూపీస్ దాకా వస్తుంటుంది. మళ్ళీ వాళ్ళకు కూడా ఎక్స్ట్రా అనేది వస్తూ ఉంటుంది. ఇలా డైలీ స్క్రాచ్ కార్డ్స్ వస్తుంటే ఇలా కమిషన్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే యాడ్స్ ద్వారా వస్తుంటాయి అనమాట. యాడ్స్ చూసి దాంట్లో ఉన్న క్వశ్చన్కి మనం ఆన్సర్ చేస్తే మనకు వచ్చేస్తుంటాయి అనమాట ఈ కార్డ్స్ అనేది. నేను అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి ఓపెన్ చేసి చూస్తుంటాను. నాకు వచ్చే కార్డ్స్ అనేది మీకు ఓపెన్ చేసి ఒకేసారి ఓపెన్ చేయాలని నేను ఒక టూ డేస్ అనేది ఆపి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూశారు కదా నాకు ఎన్ని కార్డ్స్ వచ్చాయి, ఎంతెంత వస్తుంది అనేది. మళ్ళీ ఒకసారి మీకు ఇప్పటికి ఎంత యాడ్ అయిందో చూపిస్తున్నా. చూసారుగా, బ్యాలెన్స్ ఎటు పోయింది. ఓకే, చూసారుగా ఫిఫ్టీన్ రూపీస్ అయింది. ఇందాక టెన్ రూపీస్ ఉంది, దాని తర్వాత లెవెన్ చేశాను, ఇక్కడ ఫిఫ్టీన్ రూపీస్ అయిపోయింది కదా. సరే, ఇంకా ఉన్న మిగతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ట్వంటీ ఫోర్ పైసా, తర్వాత ట్వంటీ సిక్స్ పైసా, ఇక కార్డ్స్ అయిపో వస్తున్నాయి. Twenty six paisa, eighteen paisa, okay twenty seven. ఇవేంటంటే మనకి మార్నింగ్ మనం ఓపెన్ చేసినప్పుడు వచ్చే కార్డు మీద కొంచెం నార్మల్గా తక్కువలో వచ్చేస్తుంటాయి. డైలీ వెళ్ళే కొందికి ఈవినింగ్ కల్లా అనేది ఎక్కువ పైసలు రావడం జరుగుతుంటుంది. ఇప్పటివరకు మీకు అన్ని కార్డ్స్ ఓపెన్ చేయడం జరిగింది. మొత్తం సిక్స్టీన్ పై సిక్స్టీన్ రూపీస్ దాకా అయిపోయింది. అంటే ఈ రోజు ఒకరోజే ఒక టూ డేస్ కలిపేసి సిక్స్ రూపీస్ అంటే డైలీ త్రీ రూపీస్ వచ్చిన కింద లెక్క వచ్చేసింది. మీరు అంటే నేను ఒకసారి మధ్య మధ్యలో టైం వేస్ట్ చేయడం వల్ల కూడా కొన్ని కార్డ్స్ మిస్ అయిపోయి ఉంటాయి. లేదంటే డైలీ ఫైవ్ రూపీస్ దాకా కూడా కార్డ్స్ మీద వచ్చేసి ఉంటాయి. ఇవన్నీ మనం హండ్రెడ్ రూపీస్ అయిన తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు. నా ఇక్కడ హిస్టరీ ఉంది చూడండి. ఇవన్నీ కూడా మనకు వచ్చే అమౌంట్లు అనేది విత్డ్రాలు పెట్టుకుని అనేది అరవై తొమ్మిది రూపాయలు అనేది స్క్రాచ్ కార్డ్స్ మీద వచ్చినవి. ఇవన్నీ అలా వచ్చేస్తూ ఉన్నాయి అనమాట. ఈ ట్వంటీ నైన్ రూపీస్ కార్డ్స్ మీద వచ్చేసాయి. ఇవన్నీ కూడా మనకి కార్డుల మీద వచ్చినాయి అనమాట. కమిషన్ల రూపంలో కానీ, పాయింట్ల రూపంలో, క్యాష్ బ్యాక్ పాయింట్ల రూపంలో కానీ టూ హండ్రెడ్ రూపీస్ అనేది ఇవన్నీ కూడా మన కార్డ్స్ రూపంలో వచ్చేసినాయి. సరే, ఏదైతేనే మీరు ప్రోమో కోడ్ వాడటం వల్ల ఇదిగో ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది అనమాట. ఏ రోజు ఆ రోజు ఒక కొత్త యాడ్ వస్తుంటుంది. ఆ యాడ్ అనేది ఒకటి మనకి గెస్ చేయమని వస్తుంది అనమాట. ఒక ప్రోడక్ట్ వచ్చింది, అది ఏ కంపెనీకి సంబంధించింది, దాన్ని మొత్తం మనం చెప్తే దానికి కరెక్ట్గా ఆన్సర్ కనుక చెబితే దానికి మనకి ఒక కార్డు ఇచ్చేస్తుంటారు. అదనమాట. ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు ప్రొఫైల్లోకి వెళ్తే ఇదనమాట. ఇక్కడ మన ప్రోమో కోడ్ వాడటానికి అవకాశం, ఈ ప్రోమో కోడ్ వాడండి. ఈ పర్సనల్ డీటెయిల్స్ ఏంటంటే ఇవన్నీ మీరు ఫిలప్ చేస్తేనే మీకు మీకు కార్డ్స్ రావటం అనేది జరుగుతూ ఉందన్నమాట. మై ప్రొఫైల్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం యాడ్స్ చూసుకోవడానికి మనం ఏదైనా పోస్ట్ చేసినప్పుడు ఇందులో ఇక్కడ మనం చూసుకోవడానికి ఉంటుంది. ఈ ప్లస్ గుర్తుకి కెమెరా ఓపెన్ చేసి ఇక్కడ ఏదైనా ఏదైనా మనకు సంబంధించి మీరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉన్నారనుకో, ఆ బిజినెస్కి సంబంధించిన దాన్ని మీరు అక్కడ పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ పోస్ట్ చేసుకుంటే ఏంటంటే, సరే నేను ఏదో ఒకటి పోస్ట్ చేసి చూపిస్తున్నా. ఇలా పోస్ట్ చేసుకున్నప్పుడు మీకు అక్కడ కాన్ వస్తుంది అనమాట. అయిపోయింది. ఇది అనేది మీరు ఏదైనా బిజినెస్ సంబంధించింది అది ఇందులో యాడ్స్ ఇచ్చుకున్నారనుకో, ఈ యాడ్స్ మీద కూడా మీకు కొంత కమిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సరే ఓకే అయిపోయింది అది. ఓకే అయిపోయింది కదా. ఈ ప్రొఫైల్లోకి వెళ్ళా, my profile దగ్గరికి వెళ్తుంటాం. ఇప్పుడు మీరు పెట్టింది ఏంటంటే మీరు పోస్ట్ చేసింది ఇక్కడికి వచ్చేసింది కదా. ఇది అనేది మనం చూసుకోవటానికి, తర్వాత జనాలు అందరూ చూసుకోవటానికి ఇక్కడ ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేస్తుంది. ఇలా మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంటుంది. ఎవరైనా మీ బిజినెస్కి సంబంధించి యాడ్ ఇచ్చుకున్నారనుకో, వాళ్ళు యాడ్ చూసి కూడా మీకు ఫోన్లు చేసి మీ దాంట్లో చేరే అవకాశాలు ఉంటుంటాయి అన్నమాట. ఇలా చూస్తున్నందుకు కానీ మనకి డైలీ ఇలాంటి ఒక యాడ్ మనకి హాఫ్ అన్ అవర్కి ఒక యాడ్ అనేది వచ్చేసింది. క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇస్తారు. ఇలా వచ్చిన దాంట్లో మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇస్తారు అనమాట. ఇది ఏ కంపెనీకి సంబంధించింది అని వస్తే పిజ్జా, ఇది తిండికి సంబంధించింది, దేనికి సంబంధించి వచ్చినప్పుడు అలాంటి వస్తాయి అన్నమాట క్వశ్చన్ అండ్ ఆన్సర్. అవి చేస్తే మీకు అనేది స్క్రాచ్ కార్డ్స్ రూపంలో వస్తాయి. మనం అంతా ఇప్పుడు స్క్రాచ్ తీసేసుకున్నాం కదా, మళ్ళీ స్టోర్ అయినప్పుడు మీకు మళ్ళీ చెబుతాను. ఓకేనండి, మన Simha India YouTube channel subscribe చేసుకోండి. అండ్ బిఏ సింహ అనేది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి అప్డేట్స్ అనేది దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది బాగుంది అండి PAYZO యాప్ కాబట్టి దీంట్లోంచి మీరు వచ్చే వాటిని కూడా రీఛార్జీలు చేసుకోవచ్చు. మీ ఫోన్లు అలాంటి రీఛార్జీలు చేసుకోవడానికి పనికి వస్తాయండి. ఈ పర్సులోకి వెళ్ళినప్పుడు ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా మొబైల్ రీఛార్జ్. ఇక్కడ మీకు పదహారు రూపాయలు అనే దగ్గర మీకు మనీ ఎక్కువ కనుక ఉంటే మీరు ఇక్కడ నుంచే రీఛార్జ్ చేసుకోవచ్చు, డిటిహెచ్ రీఛార్జ్ చేసుకోవచ్చు. మీకు కమిషన్లు తక్కువ పడతాయి, మీకు అందులో కూడా కమిషన్లు వస్తాయి. మీరు ఈ విధంగా చేసేసుకోండి. బాగుంది PAYZO యాప్ అనేది. ఈ PAYZO యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని నా ప్రోమో కోడ్ వాడండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ప్రోమో కోడ్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. ఇక్కడున్న ప్రోమో కోడ్ వాడండి, ఇక్కడ ఉన్న ప్రోమో కోడ్ వాడండి. మీకు డిస్ప్లే మీద కూడా ఇస్తే ఈ ప్రోమో కోడ్ ఇస్తాను, మరి మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. PAYZO యాప్ యొక్క లింక్ కూడా ఇస్తాను. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు దీన్ని కనుక వాడితే మీకు కమిషన్లు రావడం జరుగుతుంది. మీకు తక్కువకే సబ్స్క్రిప్షన్ ఇవ్వబడుతుంది, మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా వస్తుంది. మీరు చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ మీద చూస్తే మీ కింద ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. వాళ్ళ ద్వారా మీకు అమౌంట్లో ఎంత వచ్చింది అనేది కూడా చూపిస్తుంటుంది. వాళ్ళు కమిషన్లు, వాళ్ళు డౌన్లైన్లో ఉన్న వాళ్ళ వారు కూడా మీకు కార్డ్స్ అనేది ఎక్స్ట్రా కార్డ్స్ రావడం, అమౌంట్ కార్డ్స్ రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ధన్యవాదాలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ధన్యవాదాలు, నమస్తే.